Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to our channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? సో నేనైతే మొన్న ఫంక్షన్కి వెళ్ళానని చెప్పాను కదండి. సో ఆ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఇక్కడ క్యాన్లకు బొట్టు పెడుతున్నారు కదా స్టార్టింగ్లోనే, మీకు అర్థమైపోయి ఉంటుంది ఫంక్షన్ ఏంటనేది. సో ఈ ఫంక్షన్లో అయితే మాట్లాడడానికి ఏముంటుందండి, ఇంకా మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. మా ఫ్యామిలీ మా సైడ్ ఫంక్షన్స్ అనేటివి ఎలా జరుగుతాయో ఒకసారి చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మా వదిన ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది, అలా చూసేయచ్చు మీరు. Bye friends.
ఇక్కడ ఫంక్షన్ వచ్చేసి ఇంకా మా ఆడపడుచు శ్రీమంతం అండి. సో ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ.
ఫంక్షన్ అయితే లాస్ట్ ఫ్యామిలీ పిక్తో ఎండ్ అయిపోయిందండి. ఇంకా మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.